ఉల్వల కూర ఎట్లా చేసుకోనో చూపిస్తా పండు బయట చేసుకుందాం. ఇగో ఇవి ఉలువలు నిన్న పొద్దున 1 గంటకు అట్లా నానబెట్టుకున్నాము. పొద్దుమికి బట్టలు కడితే ఇక ఇట్లా మొలకలు వచ్చినాయి ఉలువలు. ఇవి కూర చేసుకుంటాం. కూర చేసుకుంటే బాగుంటుంది ఉలువలు. ఈ కాలంలో వర్షాకాలం అని ఉలువలు చేసుకుంటున్నాం. ఇక కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇక మీద పెట్టుకోవాలి. ఉలువల కూర వండుకుందామని ఇక ప్యాన్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకుంటున్నా. నూనె ఆయిల్ వేడయింది కదా, జీలకర్ర వేసుకోవాలి కొంచెం. ఇక ఉల్లిగడ్డ సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేయగానే ఇక సాల్ట్ వేసుకోవాలి, తొందరగా మగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక పసుపు వేసుకోవాలి. ఇట్లా పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి బాగా. ఇవి మీకు చెప్పినా కదా, ఇవి ఉలువలు నానబెట్టుకొని ఉడకబెట్టుకున్నా. ఇవి ఇప్పుడు ఇవి వేసుకోవాలి. ఉలువలు బాగుంటుంది చపాతీకి కానీ, మనకు జొన్న రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టెలు చేసుకున్నా బాగుంటుంది. అప్పుడప్పుడు చేసుకొని తినాలి. ఇవి హెల్త్కు ఆరోగ్యానికి కూడా మంచి. ఇప్పుడు తెలియదు ఇప్పుడు పిల్లలకు కానీ ఉలువలు చారు చేసుకుంటారు, పప్పుతోటి కూర వేసిస్తారు. ఇక దీంతో కూడా ఇట్లా ఉడకబెట్టుకొని చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు అవి కొద్దిగా నూనెలో ఉడికినాయి కదా, టమాటాలు వేసుకో. ఇగో ఈ టైం ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా, ఇక కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఉడుకుతాయి కదా టమాటాలు. ఇగో మూత పెట్టుకోవాలి. వాటర్ పోసుకున్నాం కదా, 10 నిమిషాలలో ఉడికిపోతుంది. ఇగో కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకోవాలి, బాగుంటుంది. గరం మసాలా ఎక్కువ కాదు, కారం ఉంటుంది, పిల్లలు తినరు, కొద్దిగా వేసుకోవాలి. మూత పెట్టుకోవాలి. అయింది, దించుకుంటున్నాం. ఇక పొయ్యి బంద్ చేస్తా. ఇక ఉడికిపోయింది ఇట్లా. ఇక ఉల్వల కూర అయింది బేట. ఉల్వల కూర ఇక టేస్ట్ చేద్దామని చూపిస్తున్నా. ఇక పైనకి వెళ్ళి కొత్తిమీర కూడా వేసుకుంటున్నా, బాగుంటుంది. వండేటప్పుడు వేసుకోవచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టేస్ట్ చేసి చూపిస్తాను. ఇది ఉల్వల కూర ఎట్లా రెడీ చేసుకోనో చూపిస్తా పండు.